అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Welcome to the OnePath. ఈరోజు టాపిక్ విశ్వాసికి మరణం సమీపించినప్పుడు ప్రాప్తమయ్యే మంచి లక్షణాలు. 1. కలిమాయే షహాదత్. హజరత్ ముఆజ్ బిన్ జబల్ రజియల్లాహు తఆలా అన్హు కథనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఏ వ్యక్తి చివరి వాక్యాలు లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప నిజమైన ఆరాధ్యుడు ఎవరూ లేరు అని అంటారో వారు స్వర్గానికి పోతారు. రెండవది నుదిటిపై చెమటలు. ఇబ్నె మాజాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఒక విశ్వాసికి మరణయాత సంభవించినప్పుడు నుదిటిపై చెమటలు పట్టినందుకు అతనిని సత్యవిశ్వాసిగా భావించవచ్చు. 3. శుక్రవారం మరణం. తిర్మిజీలో హజరత్ అబ్దుల్లా బిన్ అమర్ రజియల్లాహు అన్హు కథనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఏ విశ్వాసికైతే శుక్రవారం రాత్రి లేదా పగలు మరణం సంభవించినప్పుడు వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమాధి శిక్షకు గురి కానివ్వడు. 4. షహీద్ కాబడిన విశ్వాసి అంటే అమరుడు. తిర్మిజీలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: షహీద్కు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద 6 విశిష్టతలు ఉన్నాయి. అందులో ఒకటి, అతని మొదటి రక్తపు చుక్క కారిన వెంటనే క్షమించబడతాడు. 2. స్వర్గంలోని అతని నివాసం అతనికి చూపించబడుతుంది మరియు సమాధి శిక్ష నుండి కాపాడబడతాడు. 3. అతి పెద్ద ప్రళయదిన భయాందోళనకు గురికాకుండా శాంతి ప్రాప్తమవుతుంది. 4. విశ్వాసం మాధుర్యాన్ని ఆస్వాదిస్తాడు. 5. పెద్ద కళ్ళు గల హూర్తో వివాహం జరుగుతుంది. 6. ప్రళయం రోజు 70 మంది చుట్టాలకు స్వర్గానికై సిఫారసు అతని వైపున అంగీకరించబడుతుంది. సహీ ముస్లింలో హజరత్ సహల్ బిన్ హునైఫ్ రజియల్లాహు అన్హు కథనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: సంకల్ప శుద్ధితో షహీద్గా మరణించాలని కోరుకున్న వ్యక్తికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షహీదుల ఉన్నత స్థానాన్ని ప్రసాదిస్తాడు, ఒకవేళ అతను తన పడకపైనే మరణించినా సరే. 5. అల్లాహ్ మార్గంలో మృత్యువు పొందినవారు. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు కథనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీలో షహీద్గా మృత్యువు చెందినారనే విషయాన్ని ఎలా తెలుసుకోగలరు అని ప్రశ్నించారు. అప్పుడు వారు, ఎవరైతే అల్లాహ్ మార్గంలో చంపబడ్డారో వారే షహీద్ అని అంటారు. అలాగైతే నా జాతిలో షహీదుల సంఖ్య చాలా తక్కువే అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు.
అయితే వారెవరో కాస్త తెలపండి అని ప్రజలు అడుగుతారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు: అల్లా మార్గంలో చంపబడ్డవారు షహీద్. ఇంకా అంటువ్యాధితో చనిపోయినా, లేదా కడుపు బాధ వలన చనిపోయినా, నీటిలో మునిగి చనిపోయినా, ఇంకా అగ్నిలో పడి కాలిపోయి చనిపోయినా, ఇంకా దేని కింద అయినా పడి నలిగి చనిపోయినా షహీద్ అని తెలిపారు. ఇలా వివిధ మరణాలు అనుకోకుండా జరిగే సంఘటనలు కారణంగా మృత్యువు ప్రాప్తమైతే షహీద్ అనే పుణ్యమైన మృత్యువు అవుతుంది. ఒకవేళ కావాలని మరియు ఉద్దేశపూర్వకంగా తమ ప్రాణాలకు హాని కలిగించుకొని ఆత్మహత్యకు పాల్పడితే శాశ్వతమైన నరకశిక్ష తప్పదు. ఇంకో రివాయత్లో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఎవరైతే ఉరివేసుకుని చనిపోతాడో అతను నరకంలో కూడా ఉరివేసుకుని శిక్ష అనుభవిస్తాడు. ఇంకా ఎవరైతే కత్తితో పొడుచుకొని చనిపోతాడో అతను నరకంలో కూడా కత్తితో పొడుచుకునే శిక్షను అనుభవిస్తాడు. ఆ అల్లా సుబ్హానాహు వ తఆలా మనందరికీ సద్బుద్ధిని, సన్మార్గాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. జజాకల్లా ఖైర్ and do subscribe OnePath.